ఏం చేసావు నువ్వు ఇప్పుడు? చెప్పులే, ఏం చేసావు చెప్పు. ఏం నాయనా కామ్గా కూర్చున్నావు? మళ్ళీ మళ్ళీ రాదు మాది, ఒకసారే. మళ్ళీ చేసావు అనుకో పోయిద్ది. ఏయ్ ఉండు, ఏం చేస్తున్నా? దా బయటికి వెళ్దాం దా గుండు. ఏయ్ అసలు ఈ ప్రపంచంలోనే లేడు. ఆ సాపది ఒకటి తీసుకొని ఆ థ్రెడ్ పీకుతా ఉన్నాడు దాన్ని. దాంతో కూడా ఆడతారా? ఇన్ని బొమ్మలు వేసుకొని ఈడ ఇన్ని బొమ్మలు వేసుకొని చాప తాడుతోటి ఆడుతున్నాడు వీడు. మామూలుగా ఉండదు మరి మనతోటి. గుండు దానికి మందులు వేస్తుందా? ఓయ్ మరి కాళ్ళు నొప్పి రావట్లేదా? అట్లా కూర్చున్నావు గుండు. కత్తెర తీసుకురా, కట్ చేద్దాం ఇద్దరం కలిసి. ఆ ఇంట్లో ఎవరు లేరు, ఇటే ఏంటో పాట పాడుకుంటున్నా ఒక్కడే. ఏం పాట పాడుతున్నా గుండు? ఇవన్నీ ఆడుకోమనిస్తే ఇగో ఆ సూట్ కేసు, చైరు, ఇంక నా బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్, ఆ చైరు, ఇదిగో డ్రెస్సింగ్ టేబుల్, చైరు, ఈ స్టూలు, ఆ స్టూలు అన్ని కిందకు తీసి మొత్తం పరిచేసి కామెడీ ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు. ఎట్లా పడేస్తున్నాడు చూడండి. మళ్ళీ కోపం వీడికి ఇంత లేడు కానీ. ఏం మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళావు? ఆ ఇంజక్షన్ ఎంత కదుపుతున్నాడో అసలు. ఏయ్ వామ్మో, చాలా డేంజర్ రా నాయనో నీతోటి. వదులు వదులు.
చార్జర్ వైర్లు పట్టుకోను, నోట్లో పెట్టుకోను, జాగ్రత్తగా ఉండాలి చిన్నపిల్లలతోటి. చూడండి చార్జర్ వైర్ తీసుకున్నానని చెప్పేసి అమ్మో పడేసాడు మళ్ళా. చూడు మళ్ళీ తీసేసాడు కూడా. నేనే తీసేస్తా, వదలరా. వదలట్లా చూడండి, ఇది చీయదురా, వదులు. పైన ఉంది. వీడేమో దాన్ని పట్టుకోవాలని ఎక్కడ పట్టుకుంటాడు? ఉన్నది ఇంత భూమికి ఇంత ఉన్నాడు, అదే అంత పైకి ఉన్నదాన్ని పట్టుకుంటాడు అంటాడు. వస్తున్నా, ఎవరికి చెప్తున్నా వస్తున్నా అని? ఏది మా భోగి రోజు మీరు లేరు కాబట్టి ఇక్కడ బాగుంది కాబట్టి తీసుకుంది. ఏయ్ గుండు దా బయటికి వెళ్దాం. ఇక్కడ ప్లేస్ ఆడుకోనికి బాగుంది వీడికి, అందుకనే మొత్తం రచ్చ రచ్చ చేస్తున్నాడు. అయ్యా అదంతా ప్లేస్ కాదా, మనుషుల దగ్గరికి వచ్చి మరీ ఆడుకుంటున్నా. వెళ్ళు అటెళ్ళు, గుండె తిరుగు ఒకసారి. ఈ బొమ్మ అండి భలే ఉండిద్ది అనమాట. దానంతట అదే వెళ్ళిద్ది. ఇక్కడ రెండు బాల్స్ ఉంటాయి, అవి ఎగురుతా ఉంటాయి. అంటే ఇది నడుస్తూ ఉంటే ఆ ఎయిర్కి ఇక్కడ రెండు బాల్స్ ఎగురుతూ ఉంటాయి, చాలా బాగుండిద్ది. వెళ్ళేటప్పుడు ఇగో ఇవి కూడా మోగుతూ ఉంటాయి అన్నమాట. దీనికి బ్యాటరీలు కూడా ఉన్నాయి. ఇది ఈ చక్రాలు, ఈ రెడ్ బటన్ ప్రెస్ చేస్తే ఇది ఎటైనా వెళ్ళిద్ది. వెళ్ళేటప్పుడు ఇది మోగుతా కూడా ఉండిద్ది, అంటే డమ్క కొట్టినట్టు ఉండిద్ది ఇట్ట. దాన్ని మొత్తం పాడు చేసేసాడు మా గుండుగాడు. చూడండి చాలా బాగుండిద్ది. ఇదిగోండి ఆ బొక్కల్లోని ఈ తొక్కల్లోని చేతులు పెట్టడమే వీడి పని. ఆ కిటికీలో ఈ కిటికీలో ఎట్లా చేస్తున్నాడు చూడండి. ఏయ్ ఆను, ఆ సిలైన్ అది క్యాన్ లాగా ఉందని కూడా చూసుకోకుండా చేతులు చూడు ఎట్లా పెడుతున్నాడు దాంట్లో. అన్నీ అయిపోయినాయి, తలుపుల దగ్గరికి వచ్చాడు ఇప్పుడు. తలుపులు వేస్తాడు, కిటికీలు వేస్తాడు. అమ్మా ఎగలేకపోతున్నాం అయ్యా నీతోటి మేము హేమంత్.
బా వాడు చూడు మా అసలు ఎట్లా చేస్తున్నాడు. తలిపేస్తున్నావా? వాడు కొంచెం కూడా లేదు అసలు. క్యాన్లోకి పెట్టారని చీపిరి ఏ ఒక్కదాన్ని వదలట్లా కూర్చున్నాడు. చీపురు అంత కూడా లేడు వీడు, వీడికి చీపురు కావాలంట. ఏమయ్యా హేమంత్ ఇల్లు ఊడుస్తావా? ఊడ్చేసాడు మొత్తం చూడండి, మొత్తం ఊడ్చేసాడు. అయిపోయింది ఇంక అమ్మ ఇక తోసర్లా ఓడవసర్లా ఏమి దాఖలా క్యాన్లా పీకటమే సరిపోతుంది వీడు. గుండు ఇటు ఇవ్వు చీపురు ఇవ్వు, వదులు వదులు, తాత వచ్చి కొడతాడు నిన్ను. ఎంత యాక్షన్ అయిపోయిందిరా నీకు ఎక్కడికి వచ్చిన కాడి నుంచి. ఇవ్వను, లేదు ఇవ్వను, ఇవ్వను, ఇవ్వను. వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. ఏం చేస్తారా చీపురు తట్టు నువ్వు? లేదు ఇవ్వట్లా, వెళ్ళిపో. ఈడ పెట్టా చీపురి ఈ సందులో. వాడు చూడు అసలు నన్ను తొక్కకుండా తొక్కకుండా వస్తున్నాడు. లేదు ఆడ చీపురు లేదు, ఇస్తాలే ఇస్తాలే, లే పో, వెళ్ళిపో వెళ్ళిపో. మొండి ఘటం, ఏది కావాలో అది అదే కావాలి. ఇంకా ఇరుగుతా నీకుంది తర్వాత.
తగలలేదు. రే పడ్డావు కదా ఇప్పుడే, ఆ? ఇప్పుడే కదరా పడింది. ఇల్లంతా గందరగోళం చేస్తున్నాడు చూడు. ఆ ఇంట్లో ఎవరు లేరయ్యా. చూడు వాడు తలుపులు వేయటం తీయటం. నీకు ఆ తలుపు తోటి ఏం పనిరా? ఆ హేమంతు డాడీ టాంగ్ నాయక డాడీ. ఆ ఏంది?
అట్లా ఆడి ఆడి ఆ చెయ్యి నొప్పి వస్తుంది నీకు గుండు.